ఛ, ఎంత ట్రై చేసినా సరే నా వల్ల కావట్లేదురా. ఎలారా ఈ జీవితం?
సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ పాటికి బొచ్చు వచ్చేసాను రా, ఎందుకురా బాధపడతావు?
ఏంటి నీకు అలా అర్థమైందా? తప్పులేదు, నేనే చెత్త నా కొడుకుని. ఒకే ఒక్క ఛాన్స్ రా, ఒకే ఒక్క ఛాన్స్ నాకు కానీ వస్తే నన్ను నేను నిరూపించుకుంటాను రా.
అరే విషయం చెప్పు, మింగకు, ఎందుకంత ఫీల్ అయిపోతావు?
నేను ఎన్నాళ్ళ బట్టి నుంచి వీడియోలు చేస్తున్నానో మీ అందరికీ తెలుసు కదరా.
ఆ తెలుసు, ఎందుకు తెలీదు? ఎప్పుడో ఈకలు ఉన్నప్పుడు మొదలెట్టావు, ఈకలు పోయినాయి కానీ ఏం పీకలేకపోయావు యూట్యూబ్లోని.
అదేరా నా బాధ.
అరే బాధపడకరా, సక్సెస్ అవుతావులే, ఉన్న ఈకలు కూడా పోవాలి కదా, ఇంకా టైం ఉందిరా నువ్వు సక్సెస్ అవడానికి.
ఒరే దరిద్రులారా, సలహా చెప్పండిరా అంటే సంకనాగిపోతావరా అన్నట్టు మాట్లాడుతున్నారు ఏట్రా సన్నాసెదవల్లారా. మీరు నా ఫ్రెండ్స్ కాదురా చెత్తనా కొడకల్లారా.
అరే గుండుసీను, మహాసముద్రంలో ఈకలాంటోడురా నువ్వు. ఆ మహాసముద్రంలో నువ్వు ఈదాలంటే దానికి ఒక గమ్యం పెట్టుకోవాలిరా, ఒక లక్ష్యం పెట్టుకోవాలి. చిన్న చిన్న లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని ఆ గమ్యం చేరడానికి ప్రయత్నించాలి. అంతేగాని నువ్వు మహాసముద్రంలో దిగేసి ఈదేద్దామంటే ఎప్పటికీ గమ్యం చేరుకోలేవు. ఎప్పటి నుంచైనా మారి ముందు నీ గమ్యం ఏంటో తెలుసుకో, ఆ గమ్యానికి కావలసిన ప్రణాళికలు వేసుకో, చిన్న చిన్న ప్రణాళికలు వేసుకుంటూ దాంట్లో ముందుకు పో. సో అలాగైతేనే నువ్వు దాన్ని ఈదగలవు, యూట్యూబ్ అనే మహాసముద్రాన్ని ఈదగలవు. లేదంటే నువ్వు మహాసముద్రంలో దిగి ఎంత ఈత కొట్టినా నీ చేతులు నిప్పడతాయి తప్ప నువ్వు గమ్యాన్ని చేరుకోలేవు. అర్థమైందా? ఇదే నా సలహా.